నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు సంగారెడ్డి జిల్లా వట్టిపల్లి మండలం కదిరాబాద్ గ్రామంలో ధీరేంద్ర అనే రైతుకు సర్వే చేసి ఇచ్చిన పాయింట్ అండి. ఈ బోరు కేవలం 250 ఫీట్ల లోపలనే దాదాపు 2 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. ఈ పొలం మొత్తం 2 ఎకరాల పొలం అండి, నల్లరేగడి నేల. యాక్చువల్గా మేము ఆ పొలంకి వెళ్ళే ముందు రోజు రాత్రి వర్షం బాగా పడి ఆ పొలం మొత్తం తేమతో ఉందండి. అలాంటి పరిస్థితుల్లో కూడా మేము సర్వే చేసి ఇచ్చి మంచి ఫలితాన్ని ఇవ్వగలిగామండి. చాలామంది రైతులు సార్ మేము పొలంకి వచ్చే ముందర మీకు తడిగా ఉంటే ఇబ్బంది అని అడుగుతున్నారండి. చూడండి, గతంలో మేము రెసిస్టివిటీ మీటర్స్ ద్వారా సర్వే చేసేటప్పుడు బ్యాటరీల ద్వారా కరెంటు లోపలికి పంపించి డేటా కలెక్ట్ చేసేవాళ్ళం అండి. ఆ పరిస్థితుల్లో బ్యాటరీలో పవర్ తగ్గిపోతే కొంచెం ఇబ్బందిగా ఉండేదండి. కానీ ఇప్పుడు టెల్యూరిక్ వేవ్స్ను మనం పంపడం కారణంగా ఎలాంటి ఇబ్బంది ఉండదండి. సో రైతులారా, నా విజ్ఞప్తి ఏంటంటే మీ అవసరానికి తగ్గట్టు మీ పొలంలో తేమ ఉన్నా కూడా సర్వే చేసుకోవడానికి అనుగుణమైన ఆధునిక పరికరాలు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయండి. కాబట్టి మీకు అందుబాటులోనే geologist సంప్రదిస్తే చూడండి, ధీరేంద్ర గారికి వచ్చినట్టు మంచి ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుందండి. Thank you.